తక్కువ వర్మీ కంపోస్ట్తో మన మొక్కల్ని ఎక్కువ బలంగా పెంచుకోవడానికి, ఇంకా ఎక్కువ వర్మీ కంపోస్ట్ చేయడానికి, డైరెక్ట్గా మొక్క ఉన్న పాట్లోనే వర్మీ కంపోస్ట్ చేయడానికి ఎలా చేయాలో నేను మీకు చెప్తాను ఇప్పుడు. హాయ్, నేను Venukalpana. Welcome to KVK's little terrace garden and farming. ఈ ఎర్త్వార్మ్స్ మనకి ఎలా యూజ్ అవుతాయి అంటే, మన కిచెన్ వేస్ట్ని తొందరగా డీకంపోజ్ చేస్తాయి. మట్టిని కూడా గట్టిగా ఉన్న పాట్లో మట్టిని కూడా చాలా లూజ్ చేస్తాయి అన్నమాట. పద్దాక మనం మట్టి మార్చేసుకునే అవసరం లేదు పెద్ద పాట్స్లో. నేను చెప్పే ప్రాసెస్ చేస్తే మట్టి తొందరగా లూజ్ అయిపోతుంది, పద్దాక చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. మొక్కలు కూడా చాలా బలంగా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. మనం టెర్రస్ గార్డెన్ చేసేటప్పుడు చాలా ఈజీగా తక్కువ ఖర్చులో అయిపోవడానికి ట్రై చేయాలి. ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టేసి అది మనకి రాకపోతే కొంచెం బాధపడి అవన్నీ ఎందుకు, చక్కగా ఈజీగా ఇష్టంగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేద్దాం. తక్కువ కాస్ట్లో స్టార్ట్ చేద్దాం. బయట నుంచి వర్మీ కంపోస్ట్ అని అదని ఇదని చాలా ఎక్కువ ఎక్కువ అమౌంట్లో కొనేసుకోవటం, వర్మీ కంపోస్ట్లోనే మొక్కలు పెట్టుకోవాలి అప్పుడే బలంగా ఉంటాయి అని అనుకుంటారు అందరూ. అలా ఏం లేదు. చూడండి ఎర్త్వార్మ్ చూడండి, అన్నీ ఒక దగ్గరకు వచ్చేసి ఇవన్నీ ఒక ఫ్యామిలీ లాగా ఎలా కలిసిపోయి ఉన్నాయో. ఇవన్నీ ఎర్త్వార్మ్సే, నా పాట్లో పెరిగిన ఎర్త్వార్మ్స్. నేను కొంచెం వర్మీ కంపోస్ట్తో అన్ని పాట్లో చక్కగా మట్టిని గుల్లగా చేసుకున్నాను. మొక్కలు కూడా చాలా చక్కగా ఈజీగా పెరుగుతున్నాయి అన్నమాట. మీరు కూడా ఈ విధానాన్ని, మీరు కూడా ఈ ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వండి. గార్డెనింగ్ చాలా ఈజీగా ఇష్టంగా తక్కువ ఖర్చుతో చేసుకోండి. మా గార్డెన్లోకి వర్మీ కంపోస్ట్ ఎలాగ డైరెక్ట్గా పాట్స్లోనే మొక్కలు ఉంటుండగా నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది కిచెన్ వేస్ట్. ఇలా చక్కగా పాట్స్లో పెట్టేస్తాను. ఇక్కడ పాట్స్లో పెట్టకపోయినా పర్వాలేదు, డైరెక్ట్గా కూడా చక్కగా ఒక గుంత తవ్వేసి, ఇదిగోండి ఇలా గుంత తవ్వేసి ఇందులో కిచెన్ వేస్ట్ వేసేసి చక్కగా, ఇదిగోండి ఇలా కిచెన్ వేస్ట్ ఇలా డైరెక్ట్గా వేసేసి ఇలా క్లోజ్ చేసేసామనుకోండి, ఫుల్గా వచ్చేస్తాయి అన్నమాట. చెప్పాను కదా, ఒక 10 kgs bag తెచ్చుకొని అన్నిట్లో, అన్ని మొక్కల్లో, అన్ని కుండీల్లో చక్కగా కొంచెం కొంచెం వర్మీ కంపోస్ట్ వేసేస్తే ఇలా కిచెన్ వేస్ట్ని చక్కగా అవి తినేస్తాయి. ఇప్పుడు చూడండి, మా మట్టిలో నేను చేసిన ఆ ప్రాసెస్తో ఎన్ని ఎర్త్వార్మ్స్ వచ్చాయో చూపిస్తాను. అవిగోండి, ఇదిగోండి, ఇలా నేను ఎప్పుడు కిచెన్ వేస్ట్ ఇలా పాట్లో పక్కన వేసేస్తానమాట. ఇదిగోండి, ఇదిగోండి, ఇవన్నీ చక్కగా మన కిచెన్ వేస్ట్ని తొందరగా తినేసి ఈ మట్టిని వర్మీ కంపోస్ట్ లాగా తయారు చేసేస్తాయి. మొక్కకి ఎలాంటి ఇబ్బంది జరగదు, మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి. ఇదిగో నేను ఇందులో గుమ్మడి పాదు వేసాను. ఇదిగోండి, మొక్క కొంచెం పెద్దగా అయింది అనుకున్న తర్వాత నుంచి చక్కగా కిచెన్ వేస్ట్ని ఇలాగ ఒక సైడ్న వేసేసుకుని అందులో మనం కొంచెం పైన మట్టి వేసేస్తే చక్కగా చూడండి, ఇక్కడ చూడండి మీకు కనిపిస్తున్నాయి కదా, ఇదిగోండి ఎర్త్వార్మ్స్. ఇవ్వండి, అవి చక్కగా తినేసి మొక్కకి బలం తొందరగా ఇస్తాయన్నమాట. మొక్కలకు కూడా ఇబ్బందికి లేకుండా ఉంటుంది. నేను అన్ని పాట్స్లో అదే విధంగా పెట్టుకుంటున్నాను. అదిగోండి, అలా పాట్స్లో వేసేసి ఆ కంపోస్ట్ కొంచెం డ్రై అయింది అనుకుంటే దాన్ని తీసి మట్టిలో పెట్టేస్తున్నాను. చక్కగా మొక్కలు కూడా అన్నీ హెల్తీగా చక్కగా ఉన్నాయి. ఇదిగోండి దొండపాదు, ఇదిగోండి అన్ని కుండీల్లో అలాగే ఉంటుంది. ఇదిగోండి, ఇందులో సీడ్స్ పెట్టాను. సో ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేయలేదు. సీడ్స్ పెట్టాను, మన బీర విత్తనాలు పెట్టాను, మెల్లగా వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి బీర విత్తనాలు. అవి కొంచెం పెద్దగా అయ్యి పైకి పాకాక ఇదిగోండి ఇలా ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తాను. అవి తినడానికి మన ఎర్త్ వామ్స్ పాట్ చుట్టూ ఉంటాయి అన్నమాట. అయిగోండి, ఇదిగోండి, వర్మీ కంపోస్ట్ ఎక్కువ బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు. కొంచెం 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 కొనుక్కుంటే చాలు. కొనుక్కుని ఇలా వాటికి కిచెన్ వేస్ట్ ఫీడ్ చేస్తే చక్కగా చాలా ఎర్త్ వామ్స్ అయిపోతాయి. మట్టిని కూడా చక్కగా లూజ్ చేస్తాయి అన్నమాట. గట్టిగా ఉన్నా కూడా లూజ్ చేస్తాయి.
ఇదిగోండి, ఇది ఒక పెద్ద పెయింట్ బకెట్ అనమాట. ఇందులో ఒక సైడ్న నేను మట్టి కలిపేసుకుని మామూలుగా మన రేషియో కిచెన్ వేస్ట్ తోటే కిచెన్ వేస్ట్లోనే కలిపేసి పెట్టేసాను బకెట్లో. ఇదిగోండి, ఇంకా కంపోస్ట్ అవ్వలేదు.
అయినా పర్వాలేదు, మొక్కకి ఏమీ అవ్వదు. హాఫ్ కంపోస్ట్ అసలు కంపోస్టింగ్ స్టార్ట్ అవ్వగానే మనం ఆ కిచెన్ వేస్ట్ని యూజ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఈ మొక్క పెట్టాను కదా, ఇలా సైడ్న ఒక గుంట, చిన్న గుంటలాగా తవ్వేసి అక్కడ మీరు డైరెక్ట్గా కిచెన్ వేస్ట్ వేసేసుకోవచ్చు. డైరెక్ట్గా కాకపోతే ఇంకోండి ఇలా ఒక పాట్ పెట్టేసి ఇందులో కిచెన్ వేస్ట్ వేసేయచ్చు. ఇదిగోండి అరటి తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు వేసేసి చక్కగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వామ్స్, మీకు వామ్స్ ఉంటే తొందరగా కిచెన్ వేస్ట్ తొందరగా చేస్తుంది అనమాట. కంపోస్ట్ చేయడానికి వామ్స్ హెల్ప్ చేస్తాయి. లేకపోతే ఇలా వర్మీ కంపోస్ట్ కొంచెం ఇందులో వేసేసారనుకోండి, ఇందులోనే ఎగ్స్ ఉంటాయి చక్కగా. ఇదిగోండి ఎర్త్ వామ్స్, చక్కగా ఎర్త్ వామ్స్ కంపోస్ట్ తొందరగా అయిపోవడానికి బాగా హెల్ప్ చేస్తాయి. మీ దగ్గర వర్మీ కంపోస్ట్ లేదు అని, ఎర్త్ వామ్స్ లేవు అనుకుంటే ఒక 10 కిలోస్ వర్మీ కంపోస్ట్ తెచ్చుకోండి. గార్డెన్లోకి ఒక్కొక్క పాట్లో ఒక్కొక్క మగ్గలా వేసేసారనుకోండి, చక్కగా అన్ని పాట్స్లో ఎర్త్ వామ్స్ వచ్చేస్తాయి. కిచెన్ వేస్ట్ కూడా తొందరగా వేసేస్తే తొందరగా చేసేస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా మీకు గుల్ల గుల్లగా మట్టి? ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి అన్ని ఎర్త్ వామ్సే. ఇదిగోండి పై పైకి వచ్చేసి అలా పైన కిచెన్ వేస్ట్ని అలా తినేస్తాయి అన్నమాట. తినేసి అవే ఎక్స్క్రీట్ చేస్తూ ఉంటాయి. ఇదిగోండి అన్నీ ఎర్త్ వామ్సే. ఎర్త్ వామ్స్ ఇంపార్టెంటా కాదా అంటే ఇంపార్టెంటే. లేవు అనుకుంటే మీరేం కంగారు పడద్దు. కొంచెం ఒక 10 kgs bag తెచ్చుకుని, వర్మీ కంపోస్ట్ 10 kgs bag తెచ్చుకుని అన్నిట్లో వేసేస్తే చక్కగా కిచెన్ వేస్ట్ని తినేస్తూ ఉంటాయి. ఎక్స్క్రీట్ చేస్తే ఇంకా అదే వర్మీ కంపోస్ట్ అయిపోతుంది అనమాట. సపరేట్గా ఇంకా అన్ని పాట్స్లో ఏమీ వర్మీ కంపోస్ట్ వేసి స్పెషల్గా అందులో పండించుకోవాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇవన్నీ నేను అలాగే చేస్తాను. ఇదిగోండి అలా పై పైన వేసేస్తాను. ఇందులో కనిపిస్తాయేమో చూద్దాం. ఇదిగోండి ఇదిగోండి ఎర్త్ వామ్స్, ఇవన్నీ ఎర్త్ వామ్సే. ఇవన్నీ అలా చేసినవి అనమాట. ఒక 2 మగ్స్ 1 మగ్ అలా. ముందు నా దగ్గర కూడా ఎర్త్ వామ్స్ ఉండేవి కాదు. సో ఇలా వేసేసి పైన కిచెన్ వేస్ట్ వేసేస్తాను. చక్కగా బంచెస్ బంచెసే. చూడండి అన్నీ ఇట్లా
వచ్చేస్తాయి. అప్పుడు మీ మట్టి కొంచెం గుల్లగా ఉంటుంది, మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఇది మా సపోటా మొక్క. ఈ పాట్లో పెట్టి చాలా కాలం అయిపోయింది, మట్టి మార్చడానికి అవ్వట్లేదని చెప్పి నేను అదే ప్రాసెస్ ఇందులో కూడా దీంట్లో కూడా వేసాను అనమాట. అదే ప్రాసెస్గా కిచెన్ వేస్ట్ తీసుకొచ్చి ఇక్కడ చక్కగా పక్కన వేసేసాను. ఇది ఒక 2 డేస్ అవుతుందన్నమాట నేను వేసి. అదిగోండి అరటి తొక్కలు అన్నీ మన రోజు వచ్చే కిచెన్ వేస్ట్లో, ఆ కిచెన్ వేస్ట్లో మనం కంపల్సరీ రకరకాలుగా మనం ఎంత హెల్తీగా తింటే మన మొక్కలు కూడా అంత హెల్తీగా ఉంటాయి అన్నమాట. రకరకాలుగా అలా వేసేసి చక్కగా నేను ఇలా పెట్టేస్తాను. వేరే పాట్లో ఉన్న కొన్ని ఎర్త్ వార్మ్స్ తీసుకొచ్చి ఇందులో వేసేసాను అనమాట. ఇదిగోండి ఎలా పారిపోతుందో. ఆ ఎర్త్ వార్మ్ చక్కగా ఆ ఫుడ్ తినేసి ఎక్స్క్రీట్ చేసేసి మొక్కకి తొందరగా బలాన్ని ఇస్తుంది అనమాట. మొక్కలు కూడా చాలా చక్కగా పెరుగుతాయి, మట్టి కూడా చాలా లూజ్ అవుతుంది. ఇదిగోండి చూడండి ఎంత లూజ్గా ఉందో మట్టి. ఇదే పద్దాక మనం మార్చాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఎర్త్ వార్మ్స్, ఇదిగోండి అన్నీ ఎర్త్ వార్మ్స్ చక్కగా. ఇదిగోండి ఎక్కువ పని పెట్టుకోకుండా మనం ఇలా కుండీ ఎప్పుడు మార్చుకోకుండా ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే ఈ ఐడియా నాకు వచ్చిందనమాట. ఇదిగోండి సో ఇదే ప్రాసెస్ నేను అన్ని పాట్స్కి నేను అప్లై చేశాను. చక్కగా నా మట్టి కూడా చక్కగా లూజ్ అయిపోతుంది, మొక్కలు కూడా చాలా హెల్దీగా వస్తున్నాయి. ఇదిగోండి మీరు కూడా ఎర్త్ వార్మ్స్ ఎంకరేజ్ చేసుకోండి మీ గార్డెన్లో. లేకపోతే ఇంకా వేరే ఆల్టర్నేటివ్స్ చూసుకుని కుండీ మార్చుకుంటూ ఉండాలి. ఎక్కువ కష్టపడకుండా ఈ ప్రాసెస్ చేశారనుకోండి, చక్కగా మీరు ఫ్రీగా హ్యాపీగా గార్డెనింగ్ చేసుకోవచ్చు. గార్డెనింగ్ చేసేదే మనం ప్రశాంతంగా ఉండటం కోసం కదా. అది కూడా చాలా కష్టంగా ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి చాలా కష్టంగా చేసామనుకోండి, మనమే డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. అలా డిసప్పాయింట్ అవ్వకుండా చక్కగా ఈజీగా నా గార్డెన్ అంతా కిచెన్ వేస్ట్తోనే, ఆల్మోస్ట్ కిచెన్ వేస్ట్తోనే అయిపోతుంది. ఎండాకులు మన గార్డెన్లో వచ్చే చెత్తతోనే సరిపోతుంది. వాటి కొమ్మలు, ఎండాకులు, అలా గార్డెన్ మొత్తం కిచెన్ వేస్ట్తోనే యూజ్ చేస్తాను. ఇలా చిన్న చిన్న ఈజీగా హ్యాక్స్, ఈజీగా మన పనులు నేర్చుకుంటే ఈజీగా ఇష్టంగా గార్డెనింగ్ చేసేసుకోవచ్చు.